ఈరోజు మార్చ్ ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సందేశం అందిస్తున్నారు గుత్తా జ్యోత్స్న గారు. వారి సందేశాన్ని విందాం.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. కానీ మహిళగా నాకు డెబ్బై ఐదవ ఏట ఇలా మాట్లాడుతున్నందుకు నేను కూడా బాధపడుతున్నాను. అయితే కారణం ఏంటి అంటే మహిళని వివక్షగానే ఇంకా చూస్తున్నారు అనేది నాకు చాలా ఇంకా అణచివేత, ఇంకా పని విలువ తెలియకపోవడము, సమానత్వంలో లోపం ఉండటము, ఇంకా పితృస్వామ్య భావజాలంతో జీవించటము, ఇవన్నీ కూడా చాలా మనసు కష్టాన్ని కలిగిస్తున్నాయి. ఇంకనైనా ఇన్వెస్ట్ చేయమని అంతర్జాతీయంగా ఒక పిలుపు ఇచ్చింది ఆ మహిళల మీద, ఇన్వెస్ట్ ఇన్ ఉమెన్. కాబట్టి అంటే పెట్టుబడి పెట్టండి స్త్రీల మీద. పెట్టుబడి పెడితే స్త్రీలకి ముందు పోషకాహారాల విలువలు ఇచ్చి నా పెట్టుబడి పెడితే ఆరోగ్యంగా జీవిస్తారు, మెంటల్ హెల్త్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ముఖ్యంగా ఈ ఆత్మహత్యల వైపు వీటికి పురిగొల్పుతున్న స్థైర్యంతో జీవించగలరు. కాబట్టి అసలు సమాజంలో సగం భాగం ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళ మీద పెట్టుబడి పెడితే స్త్రీల మీద సమాజం చాలా తొందరగా స్పీడ్గా అభివృద్ధి చెందుతుంది అనేది నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇంతకంటే విలువైన సమయం, ఇంతకంటే విలువైన ఆలోచన వేరే లేదని నా నేనైతే మనపూర్వకంగా నమ్ముతున్నాను. కాబట్టి ప్రభుత్వాలన్నీ కూడా స్త్రీల మీద పెట్టుబడి పెట్టాలి. పెడితే వాళ్ళు ఒక నర్సుగా, ఒక డాక్టర్గా, ఒక సమాజంలో ప్రయోజకులుగా మిగులుతారు. అది మళ్ళీ తిరిగి సమాజానికే కాంట్రిబ్యూట్ చేస్తారు. ఇలాంటి ఆలోచనలు కలిగినటువంటి స్త్రీలని మనం తయారు చేసుకోవడానికి సమాజంలో రేపటి మంచి భవిష్యత్తున్న సమాజానికి పునాదులు అవ్వాలని నేను కోరుకుంటూ ఇలాంటి పనితనాన్ని, పని విలువని అందించాలి అని నేను భావిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.